నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఆగస్ట్ అనేది డెఫినెట్ గా ఒక పవర్ఫుల్ మంత్ గా కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అటు అస్ట్రాలజికల్ గా చూసుకుంటే సన్ చేత రూల్ చేయబడేటటువంటి మంత్.
హ్మ్.
స్వక్షేత్రంలో సూర్యుడు ఉంటే చాలా బలవంతుడు అనేది వింటూ ఉంటాం.
<chuckles>
సింహరాశిలో కనుక సన్ ఉంటాడు కూడా ఆగస్ట్ లో.
హ్మ్.
అయితే న్యూమరాలజీ ప్రకారం చూసుకుంటే నంబర్ ఎయిట్ వస్తుంది.
అవును.
Eight is again always powerful number, అంతే <laughs> రైట్.
Powerful number చాలా. <chuckles>
అయితే ఈ ఎయిత్ మంత్ మీరు పోర్టల్స్ కూడా చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఎయిత్ మంత్ లో ఏ డే అనేది డెఫినెట్ గా పవర్ఫుల్ గా చూసుకోవచ్చు. అసలు ఏంటి పోర్టల్ అని అంటే ఏ ఎలా యూటిలైజ్ చేసుకోవాలి ఈ పోర్టల్ నంబర్స్ ని ఒకసారి చెప్తారక్క?
హ్మ్. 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 తప్పకుండా చెప్తాను పద్మిని. అసలు పోర్టల్ అంటే ఏంటి అనంటే, చాలా సిగ్నిఫికెన్స్ ఉన్న డేట్ అని చెప్పి. లేదు అంటే గనుక అసలు పోర్టల్ అంటే ఒక గేట్ అన్నమాట. మనము ఒక్కొక్కసారి ఆహ్, ఒక్కొక్క దారిలో వెళ్తూ ఉన్నామనుకో, ఇటు నుంచి వెళ్తే మనం మీరు టెంపుల్స్‌లో చూడండి. మేము మనం నడుస్తూ ఉంటూ ఉంటాము. అబ్బా! చాలా ఉందా అని అనుకుంటే మన ముందున్న వాళ్ళకంటే కూడా మనకు ఒక గేట్ ఓపెన్ చేస్తాడు. అవునా?
యా,
ఇలా తొందరగా వెళ్ళిపోతాం మనం. మేము ఆహ్, ఇంత లేట్ ఉందా? ఇంత టైం పడుతుందా? అని అనుకున్నాము. హ్మ్. కానీ ఇటు నుంచి వెళ్ళే వరకల్లా మాకు దర్శనం అయిపోయింది. ఒకసారి అలానే బాలాలయం లాగా పెట్టారు కదా! మనకి లక్ష్మీనరసింహ స్వామిని ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ కన్‌స్ట్రక్షన్ అయ్యేటప్పుడు స్వామిని. అయితే యాదగిరిగుట్టలో ఆ స్వామిని ఇక్కడ కన్‌స్ట్రక్షన్ అవుతోంది అని చెప్పి జలంలో స్వామిని ఆవాహన చేసి తీసుకొస్తారు.
ఇక్కడ యాదగిరి గుట్టనా? ఓ,
అయితే నాకు ఆహ్, ఆహ్, ఒక పని మీదని వె- చెప్పి వెళ్ళాను. వెళ్తూ నరసింహస్వామిది ప్రపత్తి ఉంటుందన్నమాట. అది చదువుకుంటూ వెళ్తున్నాను. చదువుకుంటూ వెళ్తుంటే ఒక్క నిమిషం కూడా ఉండనివ్వట్లేదు పద్మిని. ఆ పంపించేస్తున్నారు అసలు లైన్లో దగ్గరికి చూడనివ్వట్లేదు.
చూడనివ్వట్లేదు.
వన్ మినిట్ కూడా అసలు ఉంటామా లేదా అని డౌట్ అనమాట. అయితే స్వామిది చదువుకుంటూ వెళ్తున్నాను. అలాగే స్వామిది నఖ స్తోత్రం కూడా చదువుకుంటూ వెళ్తున్నాను అక్కడ నఖస్తుతి.
నఖస్తుతి.
అయితే అక్కడ ఎందుకనో ఓన్లీ పోలీసులకు మాత్రమే, అక్కడ ఉన్న గార్డ్స్ వాళ్ళందరూ కూడా కాకి డ్రెస్ లోనే ఉన్నారు. అక్కడ వాళ్ళకి పూజ ప్రత్యేకంగా చేయించారు మరి ఎందుకనో ఆ రోజు. ఆ పూజ చేయించిన తర్వాత ఒక డెబ్బై మంది ఉన్నారు పద్మిని. వాళ్ళందరూ నెమ్మదిగా ప్రసాదం తీసుకొని వెళ్తున్నారు. నా దాకా వచ్చేటప్పటికి లైన్ స్టాప్ చేసేసి వాళ్ళందరినీ పంపించారు. నేను ఒక పదకొండు సార్లు అన్న నకస్తుతి అక్కడ ఉండి చదివాను స్వామి ఎదురుగుండా చూస్తూ.
ఎదుర్కొండా బ్యూటిఫుల్.
అడుగు పెడుతూనే అయ్యో నిమిషం కూడా ఉండనివ్వట్లేదా, ఒక్కసారైనా స్తోత్రం చదువుకుందామే స్వామి ఎదురుగుండా అన్నది ఎంతసేపు ఉన్నామో చూడు.
రైట్.
అంటే ఇంపార్టెంట్.
ఆర్తి కూడా ఇంపార్టెంట్ కదా. నేను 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 చూడాలనుకుంటున్నాను అనుకున్నప్పుడు డెఫినెట్ గా ఆయన ఆపుతాడు.
అదే మనము పోర్టల్ విషయంలో ఎలా అనుకోవాలి అని అంటే, అలాంటి ఇంపార్టెంట్ సమయం అనేది ఆ డేట్కి వస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి.
గేట్స్ ఓపెన్ చేసేటటువంటి ఒక రోజు ఎప్పుడు వస్తుంది అక్క మరి?
రోజు
ఎయిత్ మంత్ లో
ఎనిమిదో తారీఖు, ఎనిమిదో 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 నెల కాబట్టి ఎనిమిదో తారీఖు అనమాట.
నెల, అదే యా Okay, August eighth.
ఎందుకంటే టూ నెంబర్స్ డబుల్ వచ్చినప్పుడు చాలా మంచిది, ట్రిపుల్ వచ్చినప్పుడు ఇంకా మంచిది. సరే మనకి డబుల్ వస్తుంది చక్కగా, మనం వేచి చూస్తాం కాబట్టి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని అనుకుంటూ ఉంటాం. అలా డబుల్ వచ్చిన రోజు ఎయిట్ ఎయిట్ చాలా ఇంపార్టెంట్.
అండ్ అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ని కలిపితే ఎయిటే వస్తుంది కదా అక్క.
అవును, <chuckles> అది కూడా చేసుకోవచ్చు.
సో అది కూడా కలుపు, అందులో
అవునవును, డెఫినెట్గా
eight eight eight.
చాలా మంచి త్రిబుల్ ఎయిట్ మేనిఫెస్టేషన్. అంటే మీరు ఇప్పుడు ఏం చేయాలి మనం అని అనుకుంటే కనుక, మేనిఫెస్టేషన్కి మనం ఎలా ఉపయోగించుకోవాలి ఈ రోజుని అనుకుంటే, ముందు అసలు ఎయిట్ ఇంపార్టెన్స్ ఏంటనేది తెలుసుకోవాలి మనం.
Okay
ఎయిట్ అనగానే సాటర్న్. మీరు చూస్తే కష్టపడి పైకి రావాలి అని అనుకుంటే ఈ ఆగస్ట్లో పుట్టిన వాళ్ళందరూ పైకి వస్తారు. నేను నిజంగా చెప్పాలంటే చిరంజీవి గారి గురించి చెప్పాలి. నేను ఆయన చూసినప్పుడు, ఆయన ఫ్యామిలీని చూసినప్పుడు, ఒక్కడు కదా కష్టపడితే ఫ్యామిలీ ఫ్యామిలీ సెటిల్ అయిపోయింది అని అనిపిస్తుంది నాకు వాళ్ళని చూస్తే. <chuckles> ఒక్కళ్ళు ఎంచుకున్న దారి, ఆ దారిలో ఆయన కష్టపడిన తీరు చూస్తే ఎంత మందికి పూల బాట వేసింది అసలు.
right, పులబాట హండ్రెడ్ పర్సెంట్ పులబాటే వేసి.
అవునా? కాబట్టి మనం ఆగస్ట్లో బాగున్న ఆయన ట్వంటీ సెకండ్ ఆగస్ట్లో పుట్టారు.
Even Mahesh Babu ninth August
nine. అంటే ఎందుకు చిరంజీవి గారిది తీసుకున్నాను, నాగార్జున గారు కూడా August twenty ninth.
August
ఆగస్ట్లో పుట్టిన వాళ్ళందరూ కూడా చాలా పైకి వస్తారు.
August twenty ninth.
August twenty nine.
<laughs> Okay right okay
<chuckles> Mother Teresa కూడా ఆగస్ట్లోనే పుట్టారు. ఇట్లా చాలా మంది ఉన్నారు ఆగస్ట్లో పుట్టిన వాళ్ళు. అంటే ఎందుకు చిరంజీవి గారిని తీసుకున్నాను నేను అని అంటే, ఆయనకి ఏది కూడా వెనక సపోర్ట్ లేదు ఫిలిం ఇండస్ట్రీలో.
ఓకే
అప్పుడు అందరు అంటారు కదా ఏదైనా సపోర్ట్ ఉంటేనే పైకి వస్తారు అని. అలాంటివన్నీ కూడా ఏవీ లేకుండా ఆయన ఒక్కరు కష్టపడిన తీరు మిగతా వాళ్ళందరికీ కూడా పూల బాట వేసింది.
కాబట్టి ఈ ఆగస్ట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎయిట్ నెంబర్ ఏంటి అంటే కష్టపడే తత్వం మనకి ఉండాలి, అది మనం అలవర్చుకోవాలి. మనం ఆగస్ట్లో పుట్టిన వాళ్ళందరికీ కష్టపడే తత్వం ఉంటుందా అని అంటే వాళ్ళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్ బట్టి మనం చూడొచ్చు. కానీ మ్యాక్సిమం కష్టపడే తత్వం వాళ్ళ మనసులో ఉంటుంది ఆగస్ట్లో.
ఆగస్ట్లో.
నేను లేదు, నేను మా చిన్న ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ అసలు ఎగ్జామ్ అంటే అది ఐదు మార్కుల స్లిప్ టెస్ట్ అయినా సరే అది నేను కష్టపడాలి రాయాలి అని అనుకుంటుంది, చూసుకుంటూ ఉంటుంది.
ఓ
ఎగ్జామ్ ముందు చదివితే దానికి అచ్చిరాదుట, అందుకని ఆ రోజంతా చదవకుండా ఉంటుంది.
ఓ
అంటే వాళ్ళకి వాళ్ళు అనలైజ్ చేసుకుంటారు అనమాట ఆగస్ట్లో పుట్టిన. అంటే మనం కూడా ఈ నెలలో మనకు సక్సెస్ రావాలి అని అంటే మనం కష్టపడే తత్వం ఒకటి ఉండాలి. అలాగే మనని ఎప్పుడైనా ఎవరైనా బాధ పెట్టారంటే అది గుర్తుపెట్టుకోకూడదు, వదిలేయాలి.
వదిలేయాలి, forget and forgive.
మేనిఫెస్టేషన్ ఏంటంటే అంతే, మేనిఫెస్టేషన్లో చెప్పేది ఏంటి అని అంటే నువ్వు ఏది ఆలోచిస్తావో అదే నీ దగ్గరికి వస్తుంది.
Yeah yeah
sub conscious మైండ్కి నీకు ఏది మంచిది చెడు అనేది కాదు, నువ్వు ఆలోచించిందే ఇవ్వడము అనేది కాన్సెప్ట్ అనేది చెప్తారు. కాబట్టి ఎక్కడ కూడా చెడు అనేది ఆలోచించకు. వాళ్ళ వాళ్ళు ఎక్కడ ఇస్తారే, మనం మనం అడిగితే ఇస్తారా వాళ్ళ డబ్బులని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. వాడు ఇవ్వడం నాకు తెలుసు ఈ రోజు అని అంటాం, చాలా ఈజీగా అనేస్తాం.
<laughs> true.
కాదు, వాడు ఇస్తాడు అనుకోండి, తప్పకుండా అతను ఇస్తాడు.
Right
కాబట్టి ఇలాంటివన్నీ చేంజెస్ చేసుకోవాలి. చేంజెస్ చేసుకొని మీరు ఏం చేస్తారు అని అంటే ఫస్ట్ పేపర్ మీద మీకు ఇష్టమైన దైవనామాన్ని రాసుకొని, ముందు అసలు విఘ్నేశ్వరుడిని మనం పూజిస్తాం కాబట్టి ఆ విఘ్నేశ్వరుడి నామం రాసుకొని తర్వాత మీ ఇష్ట దైవాన్ని రాసుకోండి. అలాగే గురువుకి నమస్కారం చేయండి. గురువు ఎవరు అని మీరు ఎంచుకోవాలి అనుకుంటే కనుక దత్తాత్రేయ స్వామిని మీ గురువుగా శ్రీపాద శ్రీవల్లభుల గురించి చదవండి. అసలు ఆయన ఎవరు, ఏంటి, శ్రీపాద శ్రీవల్లభులు ఏంటి, తర్వాత ఇన్కార్నేషన్ ఏంటి అనేది కూడా మీరు చదవండి. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఎప్పుడైతే ఆ భగవంతుడి గురించి నువ్వు వెతకడం మొదలు పెడతావో శని భగవానుడు నీకు హెల్ప్ చేస్తాడు. ఈ Eight number అనేది మనకి సాటర్న్ అనేది చెప్తుంది.
right.
ఎలా హెల్ప్ చేస్తాడు అని అంటే ఆయన ఇన్ఫినిటీ లెవెల్లో హెల్ప్ చేస్తాడు.
<laughs>
ఇన్ఫినిటీ కూడా ఎయిట్ నెంబర్ని సూచిస్తుంది.
ఊహించలేము, వెల కట్టలేము ఆయన ఇవ్వటం మొదలు పెడితే.
అవును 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 డెఫినెట్గా.
<laughs> బ్యూటిఫుల్. సో
అయితే అలా మీరు చేయండి, చక్కగా రాసి ఎయిట్ టైమ్స్ మీరు మీరు అనుకున్న కోరికని తీరిపోయింది అనుకుని రాయండి.
ఓకే, ఏ రోజున? ఎయిత్ నాడే.
ఎయిత్ రోజు
ఏ సమయంలో రాయాలక్క?
నేను చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను నెంబర్స్కి కాబట్టి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి, అంటే నెంబర్ డబుల్ అవుతుంది కదా, అట్లా పొద్దున్న ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి వేయండి. లేదు అంటే సాయంత్రం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి వేయండి. లేదు అంటే సాయంత్రం మీకు ఎనిమిదింటికి కుదరట్లేదు అనుకుంటే కనుక ఆరు గంటల పదకొండు నిమిషాలకి వేయండి, ఎనిమిది వస్తుంది కదా అప్పుడు, అవునా?
ఎయిట్.
అలా మీరు చూసుకోండి. కానీ పొద్దున్న ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి, అలాగే సాయంత్రం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకి వేస్తే చాలా మంచిది.
రైట్.
పొద్దున్నే రాసేసుకోండి హ్యాపీగా ఒక్కొక్కరికి.
ఒక్కో కోరికే రాయాలక్క? ఇన్ని ఇన్ని క్లమ్జీగా వద్దు.
ఆ వద్దు. ఎందుకనంటే మన సబ్ కాన్షియస్ మైండ్కి ఒకటి మనం రాస్తే ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చెయ్యాలి అనేది తెలుస్తుంది. అలా అని కోటి రూపాయలు వచ్చేయాలి ఎనిమిదో తారీఖు కల్లా అని రాసుకోకండి. ఒకవేళ వచ్చినా వాటికి మీరు చాలా పే చేయాల్సి వస్తుంది. మనీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనీ ఎంత ఈజీగా వస్తే అంత భారము అంత కర్మ నీ దగ్గరికి తీసుకుని వస్తుంది.
అన్ కష్టాలు కూడా అంతే ఈజీగా వస్తాయి.
అంతే.
నువ్వు హ్యాండిల్ చేయలేకపోతే ఇవ్వడు ఈశ్వరుడు, అందులో ఎటువంటి సందేహం లేదు <laughs> కదా.
అదే నువ్వేమన్నా చేసైనా సంపాదించేస్తాను, నాకు ఇది కావాలి, జాక్పాట్ కావాలను, లేకపోతే మనం అంటే చెప్పం, మిగతా వాళ్ళందరూ చెప్తారేమో జాక్పాట్ కావాలంటే లాటరీ కావాలంటే నెంబర్ రాసుకోండి అని చెప్పి.
ఓయమ్మ దేవుడా.
కానీ మీరు ఒకవేళ నిజంగా అట్లా రాసుకొని మీకు వస్తే you remember that, ఆ డబ్బుకి మీరు చాలా ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. కష్టపడందే డబ్బు అనేది రావద్దు నాకు, నేను కష్టపడతాను, వందకి అరవై మార్కులు వేస్తున్నావు కదా స్వామి, ఈసారి ఎనభై వేసి డిస్టింక్షన్లో పాస్ చేయండి దండం పెట్టుకోండి. నేను అలానే దండం పెట్టుకుంటాను, మీరు కూడా అలానే దండం పెట్టుకోండి. నేను కష్టపడతాను, కొంచెం ఇంకొంచెం ఎక్కువ ఇవ్వు, దీనికి వచ్చే దానికంటే ఇంకొంచెం ఎక్కువగా ఇవ్వు స్వామి అని దండం పెట్టుకుందాం.
ఉద్యోగం రావాలి అని అంటే నాకు ఉద్యోగం వచ్చింది,
ఆ వచ్చింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను.
సంతోషం.
మీరు ఏదైనా కంపెనీ గురించి అనుకుంటున్నారు, ఫలానా కంపెనీలో ఒక రెండు రౌండ్స్ అయి మిగతావి ఆగున్నాయి, అవి కూడా నాకు హెచ్ఆర్ రౌండ్ కూడా అయింది, నాకు ఆఫర్ లెటర్ వచ్చేసింది అని చెప్పి ఎనిమిది సార్లు రాసుకోండి. రాసుకొని thank you thank you thank you universe one one seven six, thank you universe, thank you universe, thank you universe one one seven six అని రాసేసి మీరు ఏం చేస్తారంటే ఒక్క నెమలిక తీసుకొచ్చుకోండి. ఒక్క నెమలికని ఆ పేపర్ లో చుట్టేసేసి స్వామి దగ్గర పెట్టేసేయండి.
ఎలా చుట్టాలక్క నెమలిక?
దేవుడి గుట్లో నెమలిక ఇలా పెడతారు, మీరు రాసిన పేపర్ని ఇలా ఫోల్డ్ చేయండి, ఆ లోపల ఉంటుంది, ఫోల్డ్ చేయండి, మీరు దేవుడి దగ్గర పెట్టండి.
నెమలిక లోపల ఉంటుంది.
ఎటువంటి పరిస్థితుల్లో మీ కోరిక నెరవేరుతుంది. ఎందుకు నెమలిక చెప్పాను అంటే ఆగస్ట్లోనే కృష్ణుడు కూడా పుట్టాడు కాబట్టి.
జన్మాష్టమి. <laughs> రైట్ రైట్.
అవునా? నాకు మొన్న మా మైత్రి ఒక మాట చెప్పింది, పిల్లలు ఆలోచన ఎలా ఉంటుందా అనిపించింది నాకు. అమ్మ నెమలిక అంటే బెటర్ అమ్మా, ఎందుకో తెలుసా, అటు శైవము ఇటు వైష్ణవం అనే బాధ ఉండదు.
అవును, ఆయనకేమో వాహనం, <laughs> ఈయనకేమో అత్యంత ప్రియమైనటువంటి ఇది.
చక్కగా నెమలిక పెట్టుకున్నారు కదా. నెమలిక గురించి మాట్లాడితే అసలు ఇంకా అందరం ఆ కలిసిపోతామమ్మా ఇంకా అని అంది. చిన్న పిల్లైనా మంచి మాట చెప్పింది అనిపించింది నాకు. ఎందుకనంటే నిజమే కదా అది. కాబట్టి అంటే ఏంటి, ఎటు ఏదైనా కూడా సంఘటితం చేయడం, ఎలాంటి పరిస్థితులనైనా కూడా మనకి అనుకూలంగా మార్చడం, ధైర్యాన్ని నింపడం, అదే కదా కృష్ణ భగవానుడు చేసింది. కాబట్టి నెమలీకన్ని ఆయనే ధరించారు అని అంటే దానికి ప్రాశస్త్యం మనం ఎరిగి తప్పకుండా మనకి ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పి తప్పకుండా తెచ్చుకోండి.
రైట్.
తెచ్చుకునేటప్పుడు ఒరిజినల్ తెచ్చుకోండి. టు my surprise ప్లాస్టిక్ పంపుతున్నారంట.
ఆ ప్లాస్టిక్ అమ్ముతున్నారు, అమ్ముతున్నారు, అయ్యో శుభ్రంగా అమ్ముతున్నారు.
అసలు ఎటువంటి
అది ఎలా తయారు చేస్తారసలు?
క్లాత్ తో తయారు చేస్తారట, నేను కనుక్కున్నాను దాని గురించి.
అబ్బబ్బబ్బా! మరి కానీ ఆ ఒరిజినల్‌ది ఎలా కనుక్కోవాలో నాకైతే తెలీదు.
తెలీదు.
ఆహ్, జాగ్రత్తగా మీరు చూసుకోండి. అది ఒరిజినల్ అని నమ్మి తెచ్చుకోండి ఇగ అంతే.
ఒకవేళ దొరకకపోతే.
బయట ఎక్కడైనా కూడా దొరకకపోతే తెచ్చుకొని తప్పకుండా అది పెట్టేసి దేవుడి దగ్గర పెట్టండి. లేకపోతే లివింగ్ రూమ్‌లో పెట్టండి. దాని మీద ఏమైనా ఎగరకుండా బరువు పెట్టండి. మళ్ళీ అది ఎగిరిపోయింది, ఆ పేపర్ పనికొస్తుందా లేదా అని కాదు. జస్ట్ ఇట్లా పేపర్ మీద రాయండి. మధ్యలో నెమలిక పెట్టి ఇలా పెట్టేసి పెట్టి ఏదైనా బరువు మీరు తీయంది పెట్టండి. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది.
బ్యూటిఫుల్. <laughs> ఏ కలర్ పెన్తో రాయాలక్క?
Blue colour.
Blue colour pen.
Blue colour పెన్‌తోనే రాయండి.
కోరిక తీరిన తర్వాత ఈ పెన్ పేపర్ని ఏం చేయాలక్క?
పేపర్‌ని చక్కగా వాటర్‌లో వేసేసి దండం పెట్టుకోండి.
కలిపేసి నెమలికని
నెమలికని మళ్ళీ మీ ఇంట్లోనే పెట్టుకోండి. అది చూసినప్పుడల్లా అబ్బా! ఇది కదా నా కోరిక నెరవేర్చింది అని చెప్పి గ్రాటిట్యూడ్ చెప్తూ ఉండండి.
అని గ్రాటిట్యూడ్.
యూనివర్స్‌కి తెలిసిన ఒకే ఒక్క భాష గ్రాటిట్యూడ్. ఒకే ఒక్క భావం నిజంగా అరే వీళ్ళు సంతోషపడుతున్నారు, వీళ్ళకి ఇవ్వాలి అని తప్పకుండా యూనివర్స్ అనుకుంటుంది. అలానే ధర్మబద్ధమైన కోరిక మాత్రమే కోరుకో.
రైట్, <laughs> అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎయిట్ బై ఎయిట్ పోర్టల్ రాబోతోంది కాబట్టి డెఫినెట్ గా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. అయితే ఎవ్రీ మంత్ కూడా అంటే నైన్ వస్తుంది, టెన్, లెవెన్, ట్వెల్వ్ కూడా ఉంది కాబట్టి
యూజ్ చేసుకోవచ్చు. అయితే నైన్త్ మంత్ ఏం చేయాలి?
అనేది ఎట్లా
పేపర్‌లో రాసి ఏ ఏది మనం యూనివర్స్ నుంచి వచ్చేది న్యాచురల్ థింగ్సే పెడతాం మనము. ఏది పెట్టాలనేది నేను తప్పకుండా చెప్తాను.
నెక్స్ట్ మంత్.
నెక్స్ట్ మంత్ చెప్తాను.
<laughs> షూర్ అక్క, thank you so very much అక్క, నమస్తే.
నమస్తే.